మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ ఏజెన్సీ ప్రాంతంలో తరచూ విద్యుత్ ప్రమాదాలు జరిగి అన్నదాతలు ప్రాణాలు కోల్పోతున్నారని, ఈ విద్యుత్ ప్రమాదాలను నివారణ ధ్యేయంగా విద్యుత్ డిఈ తమ సిబ్బందితో కలిసి కొత్తపల్లి గ్రామ రైతులకు అవగాహన కల్పించేందుకు స్వయంగా పొలాల వద్దకు చేరుకుని పొలాల వద్ద ఏర్పాటు చేసుకున్న మోటార్లకు ప్రతి రైతు ఎర్త్ వైర్లు అమర్చుకోవాలని రైతులకు సూచించారు.
కొత్తగూడలో
పెద్ద మనిషి నువ్వు
అంటే కరెంటుని మీరు ఎలా ఆదా చేయాలి, కరెంటు పట్ల ఎలా బాధ్యతగా, అంటే షాక్ కొట్టకుండా కరెంటుని ఎలా వినియోగించుకోవాలి అనే దాని మీద మీకు కొన్ని పాయింట్స్ డి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అంటే వివరించి చెప్తారు. సో దాన్ని మీరు గుర్తుంచుకొని మీ డైలీ లైఫ్లో కూడా కరెంట్ షాక్ కొట్టకుండా జాగ్రత్తగా కరెంట్ వాడుకోగలరని.
హెల్పర్ ఎవరు అన్నా?
అక్కడ సురేష్.
సురేష్, ఓకే. అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ప్రభుత్వము ప్రత్యేకంగా చేపట్టినటువంటి కార్యక్రమమే పొలం బాట కార్యక్రమం. ఈ పొలం బాట కార్యక్రమం ఏంటంటే రైతుల వాటికి సొల్యూషన్స్ ఇచ్చి వాటిని రెక్టిఫై చేయడమే ఈ యొక్క పొలం బాట యొక్క ముఖ్య ఉద్దేశం. రైతులకు ఏమేమి సమస్యలు ఉంటాయి? ముఖ్యంగా ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ అవ్వటం అదొక సమస్య, లేకపోతే లూజ్ లైన్లు ఉన్నాయనే అదొక సమస్య, లేకపోతే పోలు వంగినాయి అనేటువంటి ఒక సమస్య, లేకపోతే చేపట్టారు. ఇప్పుడు మీ వద్దకు మేము వచ్చాం, మీ సమస్యలు తెలుసుకుంటాం, మీ సమస్యలన్నీ రాసుకుంటాం, రాసుకొని ఈ సమస్యలకు మార్గం చూపిస్తాం. మీ దగ్గర సమస్యలు ఉన్నాయా ఏమన్నా? ప్రమాదాలు సంభవిస్తున్నాయి, విద్యుత్ ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. ఎందుకంటే రైతులు పొలంలో పని చేసి చేసి కొంచెం ఆలోచన టక్కున రాకపోవడం వల్ల కూడా ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఏదో తొందరపాటున మోటార్ వేసుకోవాలి, తొందరపాటున బంద్ పెట్టాలన్నటువంటి ఆలోచన.